మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇరవై తొమ్మిది మేడిపున్నం చందు అభ్యర్థిగా మాట్లాడుతూ మా ఆదర్శంగా తీర్చిదిద్దుతానని హామీ ఇస్తున్నాం. మాకు అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు.
ఇరవై తొమ్మిదో వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా పెద్దలు పూజ్యులు గౌరవనీయులైన గడ్డం వెంకటరామ వినోద్ గారు నన్ను నమ్మి టికెట్ ఇవ్వడం జరిగింది.
మేడం దగ్గర దగ్గర జరుగు.
దానికి గాను వారి వారి ఆశీస్సులతో మరి మెజారిటీ బాగా రావాలని ఆశిస్తున్నా. కానీ నేను కొన్ని జరిగిన కొట్లాట వల్ల మామూలు మెజారిటీతో గెలవడం జరిగింది. అట్లా గెలిచినా కానీ ప్రజల సేవ మాత్రం మర్చిపోయే సమస్య లేదు. మరి వెంకట ఎమ్మెల్యే వినోద్ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. మీకు ఏ అవసరం ఉన్నా, ఏ రోడ్డు కానీ, ఏ నారు కానీ, ఏ బోరు కానీ, బోర్వెల్ కానీ ప్రతి ఒక్క కార్యక్రమానికి నేను సహకరిస్తా, దయచేసి మీరు బాధపడద్దని చెప్పడం జరిగింది. ఈరోజు ఆయన సమక్షంలోనే మేము ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ప్రమాణ స్వీకారం రోజున కమ్సే కమ్ మున్సిపల్ ఏరియాలో కమ్సే కమ్ ఒక నాలుగైదు వేల మంది కార్యకర్తలతో అలా మేము ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. కాబట్టి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, కౌన్సిలర్లకు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ వస్తున్నాను. కానీ ఏదేమున్నా కానీ ప్రజలకు మన ప్రజల ప్రజలతో కలిసి వాళ్ళ మన్నన పొంది వాళ్ళకు తగ్గట్టుగానే పనిచేయడం జరుగుతుంది.
ఇందిరమ్మ ఇల్లు విషయంలో కానీ
కానీ ప్రజలను దూరం పెట్టి మాత్రం పనిచేయడం మాత్రం జరగదు. దయచేసి ఏ ప్రజలే కానీ, ఏ వార్డు ప్రజలే కానీ దయచేసి మీరు ఎప్పుడూ బాధపడే సమస్య లేదు. ఎమ్మెల్యే గారు తీసుకొచ్చి అవసరమైతే ముంగడ కూర్చోబెట్టి మిమ్మల్ని క్షుణ్ణంగా మాట్లాడి ఎంతవరకు చేయాలో దాని వరకు మీ అందరికీ నచ్చినట్టుగా చేస్తామని మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చారంటే వ్యతిరేకత ఏమీ లేదు దయచేసి. ఎందుకంటే కొంచెం కొంతమంది కావాల్సుకొని బదనాం చేస్తారు, అదేం లేదు. చాలా సంతోషంగా ఉన్నది గెలిచినందుకు. కార్యకర్తలు కూడా నాతో రాత్రి మగలు కొంతమంది కార్యకర్తలు డబ్బులు తీసుకొని తిరుగుతారు. న్యాయం ఉన్న కార్యకర్తలు ఒక పైసా ముట్టుకోలేదు. అవసరమైతే ఇక్కడ కొన్ని భోజనం చేస్తే భోజనం తిన్నారు కానీ ఇప్పుడు వరకు వాళ్ళు ఎవరికి ఒక పైసా పది రూపాయలు తీసుకోలేదు. మంచి కార్యకర్తలు దొరికారు. వాళ్ళకు నేను ఎప్పుడు ఎల్లవేళ రుణపడి ఉంటా. మరి ప్రజలకు కూడా నేను ఎల్లవేళ అందుబాటులో ఉండి ఏ అవసరం ఉన్నా పనిచేస్తానని మనం చేస్తున్నాను.
మీ
ప్రజలకు
మన సమస్యలు, మన బస్తీ సమస్యలు.
రోడ్డు రోడ్డు మీద డ్రైనేజ్ వాటర్ పోతున్నాయి, దానికోసం ప్రజలు అడగడం జరిగింది. అది కూడా మేము చేస్తామని చెప్పినాం. డ్రైనేజ్ కూడా డ్రైనేజ్ కూడా ఖరాబ్ అయినా అవి కూడా రిపేర్ చేపిస్తామని చెప్పినాం. కొన్ని బోర్వెల్ కూడా పోయినాయని చెప్పి పోయినాయి, ఖరాబ్ అయినాయి. అవన్నీ కొంత గత ఉన్న కౌన్సిలర్ కానివ్వండి, ఆ అధికారం ఉన్న పార్టీ కానివ్వండి, ఏం పని చేయలేదు. కాబట్టి ఇప్పుడు మాకు అధికారం ఇచ్చేది కంపల్సరీ. ఆ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో డ్రైనేజ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, మరి పోతే బోర్వెల్ కానివ్వండి, స్ట్రీట్ లైట్ కానివ్వండి, ప్రతి ఒక్కటి మీ అందుబాటులో ఉండి రాత్రి పగలు మీ సేవకునిగా పనిచేస్తానని మనం చేస్తున్నాను. దయచేసి ఇప్పుడు ఏదైతే పనులు చేస్తానో ఆ పనులకు నేను ఇరవై నాలుగు గంటలు బెల్లంపల్లిలో ఉంటాను. వేరే కార్యక్రమం ఏం లేదు. మీ అందుబాటులో ఉండి మీ సేవ చేసుకుంటూ ఏ పని అవసరం ఉన్నా నేను ఏ రాత్రి వచ్చినా నేను వచ్చి పనిచేస్తాను మనం చేస్తున్నాను.